మండల కేంద్రమైన దుర్గిలో విజిలెన్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు దుకాణాల్లో తూనికలు, కొలతల విషయంలో ఉమ్మడి జిల్లాలు guntur, palnadu జిల్లాల ఇన్స్పెక్టర్ షేక్ జానీ సైదా ఆకస్మిక తనిఖీ చేశారు. ఓ దుకాణంలో 25 కేజీల బస్తాలో 23 కేజీలు ఉన్నాయని, పర్మిషన్ లేని సిగరెట్ ప్యాకెట్లను అమ్ముతున్నారని పేర్కొన్నారు. పాల కేంద్రం, చిల్లర దుకాణాల్లో కొలతల్లో తేడాలు ఉన్నాయని గమనించామని ఇన్స్పెక్టర్ షేక్ జానీ సైదా విలేకరులతో చెప్పారు. కొన్ని దుకాణాల్లో తూకం రాళ్లు సరిగ్గా లేవని కూడా గమనించామన్నారు. షాపు యజమానులకు జరిమానా విధించినట్లు తెలిపారు. విజిలెన్స్ అధికారులు వస్తున్నారని తెలిసి దుకాణాల యజమానులు షాపులన్నీ మూసివేసి వెళ్లిపోవటం జరిగిందని గుర్తించామన్నారు.
ఇప్పుడు తీయండి, రండి, సునీల్ గారు కూర్చోండి, ఫోటోలో పడతారు కదా.
ఓకే. ఏ సిగరెట్లు. ఓకే.
తూనికలు కొలతల శాఖ ఈరోజు తనిఖీల్లో భాగంగా దుర్గి పట్టణంలో కిరాణా షాపులు తిరగడం జరిగిందండి. ఈ రైస్ బస్తాలు 25 కేజీలు అని బయటమ్మా ఉంది, దాని మీద 23 కేజీలు ఉందండి. అతని కేసు నమోదు చేశాను. తర్వాత ఒకటి పాల కేంద్రంలో కూడా చూశానండి. పాల కేంద్రంలో కూడా వెయింగ్ మిషన్ స్టాంపింగ్ లేదని అది కూడా పాల కేంద్రం అండి, అది కూడా కాటా సీజ్ చేశానండి.
పాల కేంద్రంలో
కానీ నేను వచ్చిన కిరాణా షాపులో ఏంటంటే 25 కేజీలు దాని మీద నెట్ వెయిట్ అని ఉంది, కానీ తూకం వస్తే 23 కేజీలు ఉందండి. దాని మీద కేసు నమోదు జరిగిందండి. ఈ సిగరెట్లు కూడా ఏంటంటే ఇవి యాక్చువల్గా ఏంటంటే గోల్డ్ విమల్ అనేది అమ్మకూడదండి.
ఏందండి పేరు? గోల్డ్ విమల?
గోల్డ్ విమల్ అండి, గోల్డ్ విమల్. ఇదంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేదు దీని మీద, ఇవన్నీ లేదని చెప్పేసి వీటి మీద కేసు రాస్తున్నానండి. ఏదన్నా ప్రజలకి ఏదైనా ఫిర్యాదు చేయదలుచుకుంటే మా ఉమ్మడి జిల్లా నంబర్ ఉందండి, 0863
చెప్పండి.
0 8
2223
222
202, 3332 202.
222 3.
దీనికి చేయొచ్చండి. ఇదేమో palnadu, guntur రెండు జిల్లాలకి ఏదైనా నెంబర్ అండి. ఏదైనా ఫిర్యాదు చేయదలుచుకుంటే ఏదైనా సరే చేయవచ్చు.
ఓకే.